హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much, కృతజ్ఞతలు. నేను చెప్పినవన్నీ మీరు ప్రతిరోజు చెప్తే మీకు అర్థమవుతుంది. మీలో ఉన్న జీవితాన్ని కొంచెం అబ్జర్వేషన్ చేసుకోండి. ఎందుకంటే నేను చెప్పిన ప్రతి ఒక్క మాటలు మీరు చెప్పాలి. ఇలా చెప్పినప్పుడు మీకే అర్థమవుతుంది ఏం అవుతుంది అనేది. సరే, నేను అన్ని రకాల కార్యక్రమాలు సరైన సమయంలో నిర్వహిస్తున్నందుకు కృతజ్ఞతలు. నాకేదైతే సరైందో నా సుప్త చేతనం నాకు తెలియజేస్తున్నందుకు కృతజ్ఞతలు. డబ్బుపై ఉన్న దురభిప్రాయాలను ఈ రోజులతో వదిలి వేస్తూ నిరంతరం డబ్బుని ప్రేమిస్తున్నాను. నేను డబ్బుని నిరంతరం గౌరవిస్తాను. డబ్బు సంపాదించడం చాలా సులువు అని నేను నమ్ముతున్నాను. అన్ని రకాల బిల్లులు నేను చాలా సులభంగా చెల్లిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను నమ్మిందే చివరి సత్యంగా నిలుస్తుంది. నన్ను నేను ప్రేమించుకోవడంలో నేను చాలా సంతృప్తిగా ఉన్నాను. నేను ఎవరిని అభిప్రాయాలను స్వీకరించను. నాకు దోచిందే నేను చేస్తాను. ఈరోజు నాకు చాలా బాగా జరుగుతున్నందుకు కృతజ్ఞతలు. ఎలాంటి సవాళ్ళనైనా నేను ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను చెప్పినవన్నీ మీరు ప్రతిరోజు ఇలాంటి పదాలను వాడండి. ఇంకా చాలా మీరు క్రియేట్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ఒక ఎగ్జాంపుల్గా కొన్ని చెప్పాను. మీరు మీ జీవితంలో ఎలా ఏం కావాలో, మీరు ఎలా ఉండాలో ప్రతిదీ మీరే క్రియేట్ చేసుకోవాలి. ఇలా మీరు చెప్తూ పోతుండగా ఏమవుతుంది అంటే పాజిటివిటీ అనేది నీ మైండ్లో కలుగుతుంది. సబ్ కాన్షియస్ మైండ్ మీరు ఏదైతే ఎక్కువ మాట్లాడుతారో, మీరు ఏదైతే ఎక్కువ ఆలోచిస్తారో సో అదే తీసుకుంటుంది. మీరు ఆలోచించండి, గమనించండి, చూసుకోండి. మీరు ఇలాంటి పదాలను మీరు పాజిటివిటీని నీ జీవితంలో, సో డబ్బు లే నీ దగ్గర లేవనుకోండి, ఉన్నట్టు ఊహించుకోండి. మీకు ఏదో ఒక సమస్య వచ్చింది అనుకోండి, ఆ సమస్య క్లియర్ అయ్యింది అనుకోండి. ఇలా మీరు ఉన్నది నెగటివిటీ అసలు ఈ సబ్జెక్ట్లోనే లేదు. అలాంటప్పుడు కేవలం నీకు ఎప్పుడైతే మైండ్ డిస్టర్బ్ అవుతుందో ఈ పదాలను వాడండి. మీ జీవితంలో మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారు అనేది ఒక క్రే ఒక పదాన్ని క్రియేట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు సంతోషంగా ఉన్నారు అనుకోండి. నేను ప్రతిరోజు నేను ఇలాగే చాలా సంతోషంగా నేను అనుకూలంగా కూడి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలని చెప్పండి. మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాలైతే లేదా మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వాలి అనుకుంటే, సో నేను అవసరానికి ఇచ్చిన డబ్బులు వాళ్ళు తిరిగి నా డబ్బు నాకు ఇచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలని చెప్పండి. ఇలా అనుకుంటూ పోతే ఖచ్చితంగా మీరు అనుకున్నది వాడు తెచ్చిస్తాడు. అనుకోకుండా జరిగిపోతాయి అవన్నీ. సో మీరు గమనించుకోవాలి. అర్థమయ్యిందా ఫ్రెండ్స్? సో నువ్వు చేసేదాకా ఏది తెలియదు. ఎందుకంటే నీ జీవితంలో ప్రతిదీ మీరు అనుకుంటే లేదా అది కళ్ళతోని చూస్తుంటే అది నిజమా కాదా అని తెలుస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.